వారు సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మల్ని ఐగుప్తులోని బయటికి రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనీయలా చేయనేలా మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము మీతో చెప్పిన మాట ఇదే కదా. ఈ అరణ్యములో మేము ఈ అరణ్యంలో చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మగుట మేలు అని చెప్పిరి. శత్రువు మనల్ని తరిమినప్పుడు, శత్రువు మనం బాధ పెట్టినప్పుడు అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, దీనికంటే అక్కడ ఉండడమే మేలు అనిపించింది. ఇక్కడికి రావడం కంటే విడిపించబడకుండానే మేలని. కాబట్టి శత్రువు నుంచి మనం విడుదల పొందిన తర్వాత శ్రమ వచ్చేసరికి అసలు విడిపించబడకుంటేనే మేలు అని అనిపిస్తుంది. అదే అనిపించింది. మోషే దగ్గరకు వచ్చి అంటారు, ఏందయ్యా నువ్వు మా జోలికి రావద్దు, మమ్మల్ని సావడానికి తీసుకొని వచ్చినావు ఈ అరణ్యంలోనికి, అక్కడే చచ్చడే మేలు కదా, ఈడ చచ్చే బదులు ఈ అరణ్యంలో వాళ్ళకు సేవకులుగా ఉంటేనే మేలు కదా, చూడు మొత్తం సైన్యం వేసుకొని వస్తున్నాడు, ఇప్పుడు ఏంది మా పరిస్థితి, మా జోలికి రావద్దు అని చెప్పి జనాలందరూ రివర్స్ అయ్యారు. ఆ బాధ చూసి, ఆ పరిస్థితి చూసి అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలందరూ మోషే మీద రివర్స్ అయ్యారు. ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడికి మమ్మల్ని తీసుకొని వచ్చినావా? ఏమి ఐగుప్తులో సమాధులు లేవా మేము చచ్చిపోతే? చూడ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈ అరణ్యంలో చావడానికి తెచ్చాము మమ్మల్ని, మమ్మల్ని ఐగుప్తుల నుంచి విడిపించింది అరణ్యంలో చంపడానికా? మా జోలికి రావద్దు, మేము వాళ్ళకి దాసులంగా ఉంటాం, మా బతికేదో బతుకుతాం అని చెప్పి నన్ను వినలేదు. ఈ అరణ్యంలో చావడం కంటే వాళ్ళకు దాసులు మగడం మేలు అంటున్నారు. అందుకనే కొన్నిసార్లు మనం విడిపించబడినాక శ్రమ, బాధ, ఇబ్బంది వచ్చిందనుకో, అసలు విడిపించబడకుంటేనే మేలు అనిపిస్తుంది, ఇంతకు ముందు ఉన్నట్టు ఉంటేనే మేలు అనిపిస్తుంది. అందుకే దేవునిలోకి వచ్చినాక ఎంతో మంది నైంటీ నైన్ కాదు హండ్రెడ్ కూడా ఉండొచ్చు, చెప్పే మాట ఏంటంటే దేవునిలోకి రాకున్నప్పుడే బాగుంది, దేవునిలోకి వచ్చినాకనే ఎన్ని శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు. తొంభై తొమ్మిది శాతం ఎంతో మంది చెప్పే మాట ఏంటంటే దేవునిలోకి రాకుంటేనే బాగుండేది, దేవునిలోకి వచ్చినాక వచ్చిన శ్రమలన్నీ మామూలు కాదు, పోరాటాలు మామూలు కాదు, అలజడులు మామూలు కాదు.
దేవుళ్ళు రాకముందే హ్యాపీగా ఉండేది జీవితం అని చెప్పేవాళ్ళు. తప్పేం లేదు. కలిగే బాధలను బట్టి, కలిగే శ్రమలను బట్టి, కలిగే ఇబ్బందులను బట్టి ఎవరైనా అనుకునేది ఏంటంటే ఇంతకు ముందు ఉన్నట్టు ఉండింటేనే మేలు, అప్పుడే బాగుండేది, దేవుళ్ళలోకి రాకముందే బాగుండేది, లేకపోతే ఈ నిర్ణయం తీసుకోకుంటేనే బాగుండేది, ఈ పరిస్థితులకు రాకున్నప్పుడే బాగుండేది. ఏ మనిషి అయినా ఫస్ట్ అనుకుండేది, బాధ కలగగానే ఫస్ట్ అనుకునేది ఏందో తెలుసా? ఇది ఒకప్పుడే బాగుండేది, ఒకప్పుడే బాగుండేది, అట్టుండింటేనే మేలే, అట్టుండింటే సరిపోయిండేది, అట్లా ఉండింటేనే మాకు మేలే, అనవసరంగా తెచ్చాడు, అనవసరంగా సావడానికి ఇంత దూరం తెచ్చాడు, ఇన్ని బాధలు పడ్డానికి ఇంత దూరం తెచ్చాడు, ఇంత అవమానాలు పడ్డానికి ఇంత దూరం తెచ్చాడు అని అనుకోవడంలో ప్రతి ఒక్కరు ఉంటారు. ఏదో ఒక టైంలో అనిపిస్తుంది వాళ్ళకి, అది బయటికి చెప్పకపోయినా కూడా అనిపించి ఉంటుంది. సేమ్ ఇశ్రాయేలు ప్రజలు, వీళ్ళకి ఎంత బాధ అంటే ముందు సముద్రం ఉంది, వెనక ఇల్లున్నారు, వీళ్ళ పరిస్థితి దారి లేదు, దిక్కు లేదు. ముందుకెళ్దామా సముద్రం అడ్డగుంది, వెనక్కి వెళ్దామా వీళ్ళున్నారు. అప్పుడు వాళ్ళకి బాధ కలిగింది, ముందుకెళ్తే సముద్రంలో చచ్చిపోతాం, వెనక్కి వెళ్తే ఇల్లు చంపుతారు, అసలు ఈడ చచ్చిపోయే బదులు మేము అసలు రాకుంటే బాగుండేది కదా, ఎవడు వచ్చి ఇన్ని అద్భుతాలు చేసి మమ్మల్ని ఎందుకు విడిపించావు అని చెప్పి, ఆడ సమాధులు లేక ఈడికి తెచ్చావు అని చెప్పి వాళ్ళు మోషే మీద సనుక్కున్నారు. అందుకని కొన్నిసార్లు విడిపించబడిన తర్వాత వచ్చే శ్రమలకి, బాధలకి, కష్టాలకి మనము కూడా ఏమనుకుంటాం తెలుసా? అంతకుముందే బాగుండేది, అంత అట్లు నింటేనే బాగుండేది, అలా జీవించింటేనే బాగుండేది, అక్కడుంటేనే బాగుండేది అనిపిస్తుంది. కానీ అదే ఫైనల్ కాదు, అదే చివరి కాదు. ఏ దేవుడు కూడా అట సముద్రంలో చచ్చిపోవడానికో అరణ్యంలో చచ్చిపోవడానికో తీసుకొచ్చే దేవుడు కాదు. వాళ్ళ చేతిలో బలవ్వడానికో తీసుకొచ్చే దేవుడు కాదు. కొన్నిసార్లు ముందుకెళ్ళలేని పరిస్థితి, వెనక్కి పరిస్థితిలో మనల్ని ఉంచాడు అంటే దేవుడు అక్కడ ఏదో చేయబోతున్నట్టే. ముందుకెళ్ళడానికి అవకాశం ఉండదు, వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉండదు. అలాంటి మధ్యలో మనమును ఒక స్థితికి తీసుకొచ్చాడంటే మనకు బాధే కలిగిద్ది, దుఃఖమే కలిగిద్ది, అక్కడ మనకు విసుగొచ్చిద్ది, సనుగొచ్చిద్ది. కానీ అక్కడే ఏదో ఒకటి చేయాలనుకుంటాడు దేవుడు.